గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. అయితే హర్షసాయి హర్షసాయి గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. కానీ ఈ మధ్య కాలంలో హర్షసాయి కొన్ని ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే మీడియా ముందుకు కూడా వచ్చి తను వీటికి సంబంధించి సందేశాలు ఇచ్చుకుంటున్నారు. అయితే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసే క్రమంలో ఎంతో మంది అమాయకుల జీవితాలతో ఆడుకుంటున్నారు, వారి ఎమోషన్స్ తో ఆడుకుంటున్నాడు హర్షసాయి అనే ఆరోపణలు వస్తున్నాయి. ఇలాంటి అపవాదు హర్షసాయి మోస్తున్నాడు. మరి ఇది ఎంతవరకు వాస్తవం, అసలు హర్షసాయి విషయంలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి ఈరోజు జబర్దస్త్ రాకీ భాయ్ ఉన్నారు. వారితో మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే.
హర్షసాయి ఈయన గురించి మీకు తెలిసే ఉంటుంది కదా.
ఎందుకు తెలియదు? పోరాడు మంచి ఫామ్లో ఉన్నాడు ఈ మధ్య.
సో హర్షసాయి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏం లేదు, ఇంతకుముందు బాగా అందరికీ హెల్ప్ చేస్తాడు, మంచి పనులు చేస్తున్నాడని తెలుసు. ఈ మధ్యనే చాలామంది ఇక ఇలా బెట్టింగ్ యాప్లల్లో పైసలు వే సంపాదించడానికి ఇట్లా చేస్తున్నాడని చెప్తున్నారనమాట.
యాక్చువల్లీ ఒక రూపాయి మీ దగ్గర ఉంది అంటే అడుక్కునే వరకు ఒక రూపాయి దానం చేశారు, దాన్ని కూడా ప్రమోట్ చేసుకుంటారా? మరి హర్షసాయి ఈ రోజు రూపాయి నలుగురికి ఇస్తున్నాడు అంటే దాన్ని వీడియో తీసి యూట్యూబ్లోని ఇన్స్టాలోని ప్రమోట్ చేసుకుంటూ వస్తున్నాడు. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇట్లా?
ఎంతవరకు కరెక్ట్ అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఇప్పుడు ఈ మధ్య హర్షసాయి బెట్టింగ్ యాప్లు వల్ల జనాలకు ఇచ్చాడని తెలిసింది. సో ఇంతకుముందు మరి తెలియలేదా? ఇంతకుముందు ఎవరికి జనాలు తెలియదా? ఇంతకుముందు చాలా మంచి పనులు చేశాడు, చాలా వాళ్ళకు హెల్ప్ చేశాడు. అది ఎక్కడి నుంచి వస్తుంది ఏందని ఎవరు చెప్పలే. ఈ మధ్య ఎవడో ఒకడు వచ్చి హర్షసాయి ఇలా బెట్టింగ్ యాప్ల వల్లనే ఇంతమందికి హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పి తెలిసింది. అంటే ఎవడో వచ్చి చెప్తే కానీ ప్రజలకు కానీ మనకు కానీ తెలియదా?
అవును, తెలియాలి. ఇన్ని రోజులు తెలియకుండా జాగ్రత్త పడ్డాడేమో, ఈ రోజు బయటకు వచ్చింది. నిజం ఏదో ఒక రోజు బయట పడాల్సిందే కదా.
ఇప్పుడు బెట్టింగ్ యాప్లే అని ఎందుకు అనుకుంటున్నారమ్మా? బెట్టింగ్ యాప్ల వల్లనే పైసలు వస్తున్నాయని ఎందుకు అనుకుంటారు?
మరి దేనివల్ల?
ఇప్పుడు మనం న్యూస్ ఛానల్ పెట్టాము, మంచి మంచి న్యూస్ మంచి మంచి కంటెంట్లు వేస్తే మనకు యూట్యూబ్ నుంచి వస్తుంది, శాటిలైట్ నుంచి వస్తుంది. సో ఆ వచ్చిన డబ్బులతో కొంతమంది వాళ్ళు వాడుకుంటూ కొంతమందికి ప్రజలకు సేవ చేయాలనుకుంటారు. అలా కూడా చేసి ఉండొచ్చు కదా.
సో అంటే ఒక యూట్యూబ్ ఛానల్ మీద వచ్చిన సంపాదనతో ఒక మనిషికి ఆ ఇల్లు కట్టించేంత అయితే వస్తుంది అనుకుంటా. దాచుకుని దాచుకుని మనం కట్టుకోగలుగుతాం, ఎందుకంటే ఇల్లు కట్టడం అనేది సామాన్య విషయం కాదు కదా. సో అసలు హర్షసాయి ఇలాంటి పనులు చేయడానికి ఎందుకు బెట్టింగ్ యాప్నే ఎంచుకున్నారు?
బెట్టింగ్ యాప్ అని మీరు అనుకుంటారు. అది బెట్టింగ్ యాప్ అని ఎందుకు అనుకుంటారు? బెట్టింగ్ యాప్ అంటే ఆయన ఏం బెట్టింగ్లు క్రియేట్ చేయలేదు కదా. ఈ ఇలా నువ్వు ఈ ఈ యాప్ ఈ యాప్ని వాడితే ఇంత అని చెప్పి అనలేదు. ఒక బెట్టింగ్ యాప్ ఆడడం వల్ల మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అని చెప్పారు. అంటే ఒక్కొక్కడు గేమ్ ఆడేవాళ్ళు చాలామంది చాలా గేమ్లు ఆడతారు. ఒకరేమో రేజర్ ఆడతారు, ఒకరు కారు కారు గేమ్ ఆడతాడు, ఒకడేమో పత్తాలు ఆడతాడు, ఒకడేమో గుర్రాలు రేసింగ్ ఆడతాడు. ఒక్కొక్కరు ఒక్కోలాగా ఆడతారు. సో అలా ఈయన కూడా ఈ ఫోన్లలో చాలామంది ఇప్పుడు యూత్ బెట్టింగ్ యాప్లని లేకపోతే ఇంకొక యాప్లని చాలామంది ఆడుతున్నారు. దాంట్లో ఒక యాప్ ఒక్క యాప్ తను బాగా ఫేమ్ కాబట్టి ఒక యాప్ కోసం ప్రమోషన్ చేశాడు. అంతేగాని అదేం తనేం తయారు చేయలేదు కదా.
ప్రజలను తప్పుదారి పట్టించే ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్?
ప్రజల్ని తప్పుదారి ఏం పట్టిస్తలేడు ఆయన. ప్రజలు ఆల్రెడీ తప్పుదారి పట్టిరు. ఆయన వచ్చి చెప్పడం వల్ల ఏమీ లేదు.
వాళ్ళు ఇంకొంచెం ఎడ్యుకేట్ చేస్తున్నారా? ఇంకొంచెం ఎట్లా చేయాలి?
ఎడ్యుకేట్ ఆయన చేయకపోయినా, హర్షసాయి చేయకపోయినా ఇంకా చాలా కంపెనీలు వస్తాయి. చాలా మందికి చాలా డబ్బులు వెరయేసి చాలా కంపెనీల వాళ్ళు చాలా మంది చేస్తారు. కనీసం ఇప్పుడు ఈయన ఎంత సంపాదిస్తున్నాడో అది ఇంకా మనకేం తెలియదు. ఎవరు మా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఆ ఇంత వచ్చింది అంత వచ్చిందని. కానీ చాలామంది డబ్బులు సంపాదించుకుంటున్నారు. చాలా పెద్ద పెద్ద యాడ్స్ ఇచ్చి చాలా పెద్ద పెద్ద స్టార్లు డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఓకే, వాళ్ళు ఎంతవరకు ప్రజలకు డైరెక్ట్గా వెళ్ళి డబ్బులు ఇస్తున్నారో నేను చూడలే. ఓకే, కానీ తనకు వచ్చిన ఎంతో అంతలో వెళ్ళి అక్కడ వాళ్లకు డబ్బులు మాత్రం ఇచ్చేది మాత్రం నాకు నచ్చింది. అంటే తను తన డబ్బు తనకు వచ్చిన డబ్బుల్ని తను పెట్టుకోవట్లే, వెళ్ళి చాలామందికి హెల్ప్ చేస్తున్నాడు. అది నాకు దానికోసం నేను సపోర్ట్ చేస్తాను ఆయనకు.
ఓకే, మొత్తం మీద మీరు హర్ష సాయికి సపోర్ట్ చేస్తాను అంటున్నారు. సరే, ఒకవేళ హర్ష సాయి ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం ఆపేస్తే ప్రజలు ఆపేస్తారంటారు బెట్టింగ్ ఆడడం, లేదంటే కనుక హర్ష సాయి ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి మేము వాళ్ళు కూడా ఆడతారంటారు?
ఎవడాపడు? హర్షసాయి కాకపోతే ఇంకో సాయి, బొచ్చెడు మంది కోనికిసుక గొడ్డంగాలు చాలా మంది ఉంటారమ్మా. అర్థమైందా? ఎందుకు ఆపుతారు? ఎవ్వరు ఏం ఇప్పుడు ఇప్పుడు పుట్టింది హర్షసాయి? ఇప్పుడు వచ్చి యాప్ ఆడమంటే ఆడేటోళ్ళు తాత ముత్తాతల నుంచి వస్తున్నాయి. జువా, ప్యాకాట, అర్థమైందా, రమ్మి, ఎన్నో ఉన్నాయి. చాలా ఇల్లీగల్ గేమ్స్ చాలా ఉన్నాయి. ఎవరు ఆపుతున్నారు? ఇంతకుముందు ఆడతలేరా? చాలా మంది టీవీ ఛానల్లో మస్తు మంది పట్టుకున్నారు పేకాట రాయల్ని. వాళ్ళు వచ్చి ఏమన్నా హర్షసాయి లాగా లేకపోతే ఇంకొక సోషల్ మీడియాలో బాగా ఫేమ్ ఉన్న స్టార్ వచ్చి ఏమన్నా ఆడమని చెప్పిండ వాళ్ళని? ఒక్కొక్కరు పెళ్ళాల పుస్తకాల తాళ్ళ దగ్గర నుంచి పెళ్ళాలను కూడా కుదబెట్టి ఆడిన రోజులు.
సరే, మీరు అంటున్నారు ఓకే పిల్లలు పుస్తల తాళ్ళు తాకట్టు పెట్టి కూడా ఆడారు అంటారు. అంటే ఒక వ్యక్తి వ్యసనానికి బానిస అవ్వద్దు అని చెప్పాలి, కానీ వ్యసనానికి బానిస అవ్వండి, ఇది ఈ తప్పుదారిని పట్టి డబ్బులు సంపాదించండి అని చెప్పడం కరెక్ట్ కాదు కదా.
ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, ఆయన ఆయన వ్యసనానికి బానిస అవ్వమని చెప్పలే, అర్థమైందా? ఈ గేమ్ ఆడడం వల్ల మీరు బాగుపడతారు అంటే ఈ గేమ్లో డబ్బులు వస్తున్నాయని చెప్పాడు. అంతేగాని వాళ్ళ అంటే పెళ్ళాల పుస్తకాల తాళ్ళు పెట్టుకొని మీరు ఆడండి,
కష్టపడకుండా హ్యాపీగా కూర్చొని సంపాదించండి అని చెప్తారు.
కష్టపడడం కాదమ్మా, తెలివి. అర్థమైందా? అందరికీ రావు పైసలు, తెలివి ఉన్నోనికే పైసలు వస్తాయి. అర్థమైందా? ఇప్పుడు షేర్ మార్కెట్ ఉంది, అది అదేమి ఇల్లీగల్ బిజినెస్ కాదు. గవర్నమెంట్ ట్యాక్స్ కట్టి ఆడుతున్నారు దాంట్లో. మహా మహా కుంభ చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఆడుతున్నారు దాంట్లో. అట్లా దాంట్లో అందరికీ డబ్బులు వస్తాయని ఏమి ఉండదమ్మా, అర్థమైందా? ఎవరైతే ఆ దాని మీద బాగా నాలెడ్జ్ ఉంటుందో, దాని గురించి ఎవరైతే బాగా చదివి ఉంటారో, దాని మీద గ్రిప్ ఉంటుందో, వాళ్ళు ఏ దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే పైసలు వస్తాయో వాళ్ళకి తెలుసు కాబట్టే వాళ్ళు దాంట్లో డబ్బులు సంపాదించుకుంటారు. ఇప్పుడు మనకు తెలియని అసంటోళ్ళం పోయి షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టినాం అనుకో, అవి పోతాయి ఎట్లన్నా. అట్లా అని చెప్పి ఇప్పుడు గవర్నమెంట్ జిఎస్టీ తీసుకుంటుంది, అన్ని తీసుకుంటుంది. అట్లా అని చెప్పి గవర్నమెంట్ తప్పంటామా మనం? అంటే ఇప్పుడు షేర్ మార్కెట్ ఆపేయమంటామా? అంటే ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుందమ్మా. మనకు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరం కారు కొంటాం, అర్థమైందా? ఒకడు ఎయిటీలో పోతాడు, ఒకడు అరవైలో పోతాడు, ఒకడేమో వందలో పోతాడు. వాడు ఎంతలో పోవాలనేది వానిపైన ఆధారపడి ఉంటుంది. అట్లా అని చెప్పి కారు తయారు చేయడం తప్పంటే కరెక్ట్ కాదు, అర్థమైందా? బైకు ఎంతమంది స్పీడ్గా నడిపి ప్రాణాలు కోల్పో కోల్పోతలేరు? బొచ్చడు మంది మా పెద్ద పెద్ద హీరోల పిల్లలు చనిపోయారు, రాజకీయ నాయకుల పిల్లలు చనిపోయారు. అట్లా అంటే వాళ్ళ ఆ కోటి రూపాయలు బైక్ కొనిచ్చి నువ్వు చనిపోరా అని చెప్పి వాళ్ళ నాన్న పంపించిండా? లేకపోతే ఆ కోటి రూపాయలు బైక్ తయారు చేసేటోడు తప్ప? లిమిట్ అంటే నువ్వు ఏది చేసినా ఒక లిమిట్ ఉంటుంది. అట్లా ఇతను కూడా ఒక బెట్టింగ్ యాప్ వల్ల డబ్బులు వస్తాయి, మీరు దాని రూల్స్ రెగ్యులేషన్ చూసుకొని ఆడాలి. నీ దగ్గర ఎంత ఉన్నాయి? వంద రూపాయలు ఉన్నాయా? వంద రూపాయలు పది రూపాయలు ఆడు, అంటే నీ సేఫ్ అది. అంటే వస్తే పది రూపాయలు, పోతే పది రూపాయలు పోతాయి, వస్తే వంద రూపాయలు వస్తాయి. అంతేగాని నువ్వు వంద కూడా కాకుండా ఇంకొక బయట ఒక వెయ్యి రూపాయలు తీసుకొచ్చి నువ్వు ఆడమని ఆయన ఏం చెప్పలే. ఈ యాప్లో మీకు నాలెడ్జ్ ఉంటే డబ్బులు సంపాదించుకోండి. ఎన్నో యాప్లు వస్తున్నాయి, ఎన్నో ప్రమోషన్స్లో చూస్తున్నారు. అలా ఇతను కూడా దానికోసం ఒకటి చేశాడు. ఎందుకోసం చేశాడు? ఎవరి స్ట్రాటజీ వాళ్ళది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫేమస్ అవ్వాలని, ఒకడేమో యాక్టింగ్లో ఫేమస్ అవ్వాలనుకుంటాడు, ఒకడు రాజకీయంలో ఫేమస్, ప్రతి దాంట్లో బిజినెస్ అమ్మా, అర్థమైందా? అట్లా తనకు ఒక సోషల్ మీడియాలో బాగా ఫేమ్ ఉన్న పర్సన్కి ఒక కంపెనీ వచ్చి ప్రమోట్ చేయమని చెప్పి ఇచ్చింది. అలా తను తనకు వచ్చే డబ్బులు తీసుకుని ఏదో సాయం చేయొచ్చు కొంతమందికి అని చెప్పి తీసుకున్నాడు.
సో మొత్తం మీద అంటే ఇక్కడ ఇంకొక విషయం గమనిస్తే గనక బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసే క్రమంలో ఇప్పుడు ఏవైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అలాంటి ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని ముందే ఆలోచించి ఇలాంటి డబ్బులు పంచడం అనే డ్రామాని ఆడుతున్నాడు హర్ష సాయి అని చెప్పేసి అందరూ అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఫేక్ గాలంతా అంతా వాని నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. ఇన్ని రోజులు ఏమైరమ్మా? ఇన్ని రోజులు ఏమయ్యారు? స్టార్టింగ్ ఇప్పుడే కాదు కదా హర్షసాయి, ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలో బాగా యాక్టివ్ ఉన్నాడు. ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి దాని గురించి అతని గురించి కొంచెం వెలిగేషన్ చేయంగానే మిగతా వాళ్ళందరూ ఎందుకు అట్లా రెచ్చిపోతురు? బెట్టింగ్ యాప్లు ఇలా చేయడం వలన హర్షసాయి చేసిండు, హర్షసాయి చేసిండు అని. సరే భయ్, మీరు వచ్చి ఓకే బెట్టింగ్ యాప్లు మీకు డబ్బులు ఇస్తుందా? మీరు మంచితనం మంచి చేయొచ్చా? బెట్టింగ్ యాప్ గురించి ఒకడు వచ్చి యాభై లక్షలు వీడికి ఇస్తున్నాడు అని అంటే వీడు ఎంత ఫేమస్ అయితే ఇస్తాడు?
ఉట్టిగానే ఇస్తాడా? వీడేం కష్టపడందే, ఏమి ఫాలోవర్స్ రాకముందే వెళ్ళిపోయి ఆ బెట్టింగ్ యాప్ వాడు ఏమన్నా కలగంటాడా వీడు ఫేమస్ అవుతాడు నీకు నేను డబ్బులు ఇస్తానని? వాడు ఫేమస్ అయ్యిండమ్మా వాని టాలెంట్ కోసం. వాడు ఫస్ట్లో ఒక మోడలింగ్ చేసిండు, సినిమా హీరో అవ్వాలనుకున్నాడు, ఓకే యాక్టర్ అవ్వాలనుకున్నాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు, అవ్వలేదు. సోషల్ మీడియాలో కొన్ని మంచి మంచి పనులు చేద్దాము అని అనుకున్నాడు. అంటే ఆ పనులు చేయాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే ఉట్టిగానే రావు. సో స్టార్టింగ్లో వాడి దగ్గర ఉన్న డబ్బులో లేకపోతే వాళ్ళ అన్న దగ్గరనో ఎక్కడనో తీసుకొని ఒక లక్ష రూపాయల నుంచో స్టార్ట్ చేసాడు అనుకో. నాకు తెలిసి అయితే ఒక యాభై వేల నుంచి స్టార్ట్ చేసిన అనుకుంటా. నేను చూసిన ఒక ఫస్ట్ వీడియో చూసిన, ఒక ముసలాయమకి ఇచ్చాడు, ఒక మతి స్థిమితం లేని ఒక ముసలావాడికి ఒక యాభై వేలు ఇచ్చినప్పుడు నేను చూసిన ఆ వీడియో. అంటే ఇవాళ రేపు ఒక యాభై వేలు కూడా ఉండనోడు ఉంటాడా? ఉంటాయి. కాబట్టి ఆ వీడియో వల్ల చాలా వైరల్ అయ్యాడు. ఎంత వైరల్ అయ్యాడంటే ఒక రేంజ్కి వెళ్ళిపోయాడు. అట్లా అదే వీడియోని మళ్ళీ హిందీలో, తమిళ్లో, కన్నడలో, అర్థమైందా, ఇంగ్లీష్లో మోటివేషన్ అంటే చదువుకున్న పోరాడు కాబట్టి ప్రాంప్టింగ్ ఇచ్చుకుని అదే వీడియోని ప్రమోషన్ చేసిండు. అక్కడ నుంచి యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి, ఫేస్బుక్ నుంచి డబ్బులు వచ్చినాయి, ఇన్స్టా నుంచి డబ్బులు వచ్చిండొచ్చు, కొన్ని ఇలానే బ్రాండింగ్ నుంచి డబ్బులు వచ్చిండొచ్చు. ఆ డబ్బులతో చేసిండు. ఆ వచ్చిన ఫేమ్ చూసుకొనే ఆ బెట్టింగ్ యాప్ వాళ్ళు మనోడిని క్యాచ్ చేసిర్రు. అరే వీనికి బాగా ఫాలోవర్స్ ఉన్నారు, ఒక వీని పట్టుకుంటే నా యాప్ బాగా రీచ్ అవుతుంది అని చెప్పి ప్రమోట్ చేయమన్నది. అర్థమైందా? వీనికి వచ్చిన ఐడియా కాదు అది. బెట్టింగ్ యాప్ వీడు తయారు చేయలే, వీడు జనాల మీదకి వదలలే. ఒక ప్రమోషన్ వీడియో మా కోసం చేయండి అంటారు. ఎవరైనా చేస్తాడు, ఏ హీరోనే చేస్తాడు, హీరోయిన్ అయినా. ఇప్పుడు నువ్వు ఒక సోపు గురించి ప్రమోషన్ చేయమంటే చేయవా? ఆ సోపు ఒక కంపెనీ తయారు చేస్తేనే కదా నువ్వు ప్రమోషన్ చేస్తావు. ఇప్పుడు దాని గురించి ఒక నెల రోజులు మొత్తం నువ్వు చ మొత్తం మనం స్నానం చేసి అది బాగా తెల్లగైతామా నల్లగైతామా చూసి చేస్తామా? ఒక యాప్ వచ్చి ఒక సోప్ గురించి తయారు చేయండి మేడం అని అంటే ఒక యాప్ మీ దానికి వస్తుందంటే మీరు ఫేమస్ అయ్యి ఉంటేనే వస్తారు.
అంటే ఒక ప్రమోషన్ చేసే క్రమంలో అది మంచిదా చెడ్డదా అనేది పక్కన పెట్టేస్తే మనకు డబ్బులు వస్తున్నాయా లేదా ఇది ఒకటి చూసుకుంటే చాలు అంట.
ప్రమో మంచిదా చెడ్డదని అనట్లే, మంచిదని చెప్పట్లేదు, చెడ్డదని చెప్పట్లే. దీనివల్ల డబ్బులు వస్తున్నాయి, సంపాదించుకోవచ్చు అని చెప్పి అన్నాడు.
సంపాద డబ్బులు వస్తున్నాయి, దాన్ని సగం కొంచెం పెడుతున్నారు బయట.
సో దాని గైడ్ లైన్స్ అవన్నీ కూడా ఇస్తాడు కదా చదువుకున్నోడే. ఇవాళ రేపు స్మార్ట్ ఫోన్ ఎవడు వాడతాడమ్మా? అంటే నార్మల్గా రిక్షా దొక్కేటోడు, ఆటో నడిపేటోడు వాడతాడా?
ప్రతి ఒక్కరు వాడుతున్నారు కదా.
స్మార్ట్ ఫోన్ ఎందుకు వాడతాడు? డబ్బా ఫోన్ వాడతాడు. డబ్బా ఫోన్లో ఫ్యా
ఎందుకు మనం ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళు కూడా ఫోన్ వాడుతున్న, టచ్ ఫోన్ వాడుతూ యూట్యూబ్లు చూసుకుంటా ఉన్నారు.
అవునమ్మా, వాడు చూస్తాడు కానీ దాంట్లో గేమ్ ఆడాలని మనకు తెలియదు. అంటే ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి, దానికి ఫోన్పే ఉండాలి, దానికి యాడ్ చేసుకోవాలి, అంత నాలెడ్జ్ ఉండదు. చదువుకున్న వాళ్ళే మోసపోతున్నారు. ఇక్కడ హర్షసాయి తప్పు తప్పు కాదు, చదువుకున్న పోరలు ఆ గేమ్ గురించి తెలుసుకోకుండా టెంప్ట్ అయ్యి ఆడుతున్నారు. ఆడి ఆ పోరన్ని రచ్చరచ్చ చేస్తారు ఈ మధ్య. అరే ఒక మంచి చేద్దామని వచ్చిన పోరన్ని ఇంత బ్లేమ్ చేసుడు ఏందమ్మా? ఈ నా కొడుకులు ఎవడన్నా ఒక్కడన్నా వచ్చి హెల్ప్ చేసిర్రా? ఒక్కడన్నా బయటకు వచ్చి ఒక పది రూపాయలు ఎవరికన్నా అడుక్కునే ఇచ్చిన రోజులు నావీలు ఇయ్యరు. వీనికి వచ్చిన పైసలు తీసుకుపోయి లోపల పెట్టుకోవాలి, ఇలా పెండ్లం పిల్లలు మాత్రం బాగుండాలి. బయట ఎవడన్నా వచ్చి సాయం చేసి వానికి జర పేరు వస్తే ఈయనకి మంట, ఈ మంట కోసం వాడిని బ్లేమ్ చేస్తారు.
సరే, సడన్ గా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ కూడాను ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం మానేస్తే ఏం జరుగుతుంది?
ఏం జరగదు. వాళ్ళు మళ్ళా ఎడిట్ అయినోడు, ఇప్పుడు మందు తాగేటోడు మందు ఆపుతాడా? ఆపమంటే ఆపడు. సిగరెట్ తాగేటోడు సిగరెట్ ఆపుతాడా? ఆపడు. వాడు ఏదో ఒక మళ్ళా కంపెనీ తెచ్చుకుంటాడు, మళ్ళీ ఏదో ఒకటి తెచ్చుకుంటాడు, లేకపోతే వాడే తయారు చేసుకుంటాడు. అర్థమైందా? ఏదో ఒకటి చేసి వాడు తాగాలనుకున్నోడు, తినాలనుకున్నోడు, ఆడాలనుకున్నోడు ఆడతాడమ్మా. యూట్యూబ్ వల్ల ఆడమన్నా ఆపరు, ఏం లేదు. అంతెందుకమ్మా, సిగరెట్ డబ్బా మీద క్లియర్గా రాసి ఉంటుంది గవర్నమెంట్, ఇట్లా కాలిపోయి మొత్తం ఈ నోరంతా పలిగిపోయి ఉంటుంది. మరి ఇంత మంచి మేధావులు ఉన్నారు కదా, మస్తు మస్తు ఎల్ల బాగా చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు కూడా తాగుతారు. అంటే అది పోతారని తెలిసినాక కూడా ఎంత తాగుతున్నారు? ఎందుకంటే దానికి వాడికి ఆ దాంట్లో ఉన్న ఫ్లేవర్ ఇంట్రెస్ట్ కాబట్టి, అంటే దాన్ని బాగా నచ్చింది కాబట్టి తాగుతాడు. గవర్నమెంట్ చెప్తుంది కదా, నువ్వు ఇది తాగితే పోతావురా బాబు అని. ఆయన ఎందుకు తాగుతున్నాడు? అంటే గవర్నమెంట్ తప్ప, లేకపోతే సిగరెట్ తయారు చేసడం తప్ప? ఇగో ఎవరి బిజినెస్ వాళ్ళదమ్మా, అర్థమైందా? ఎవరి కోణంలో వాళ్ళు ఆలోచించుకుంటారు. అది మనం వాడాలా వాడొద్దా అనేది వాళ్ళపైన డిపెండ్ అయి ఉంటుంది. అంతేగాని ఆ పోరన్ని హెల్ప్ చేసేటోని వచ్చి ఇప్పుడు ఆపుతురు, ఓకే, ఇంకెవడన్నా వచ్చి హెల్ప్ చేస్తాడా? చెయ్యడు. వానుకున్న ఫేమస్తోని ఎంతో అంత కొంచెం అది చేస్తున్నారు.
బెట్టింగ్ యాప్స్ ఇల్లీగల్ అని చెప్పేసి అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్?
బెట్టింగ్ యాప్స్ ఇల్లీగలే, ఓకేనా? ఇల్లీగల్ కంపల్సరీ బెట్టింగ్ యాప్స్ ఇల్లీగలే. కానీ ఇల్లీగల్ అన్నప్పుడు ఏంటంటే గవర్నమెంటే దాన్ని బ్యాన్ చేయాలి, గవర్నమెంటే దాన్ని బ్యాన్ చేయాలి. ఇట్లాంటి బెట్టింగ్ యాప్లని ఎక్కువ రానియకుండా, ఓకేనా, మన ప్రభుత్వాలే తీసుకోవాలి. మన
హర్షసాయి ఏవైతే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నాడో ఆ బెట్టింగ్ యాప్స్ లో గేమ్ ఆడి కొంతమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు అని వార్తలు వస్తున్నాయి, ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది హర్షసాయి ప్రమోట్ చేయడం వల్లనే ప్రాణాలు కోల్పోతున్నారనేది తప్పు. అంతకుముందు చాలామంది చాలా విధాలుగా ప్రాణాలు కో కోల్పోయారు. షేర్ మార్కెట్లో పెట్టిన వాళ్ళు మోసపోయిన వాళ్ళు, అర్థమైందా? లేకపోతే చిట్ ఫండ్స్లో, అర్థమైందా? లేకపోతే ఇంకేదో పదివేలు పెడితే లక్ష వస్తాయన్న దాంట్లో పెట్టిన వాళ్ళు, అర్థమైందా? ఇలా వాళ్ళు ఓవర్గా టెంప్ట్ అయ్యి, అర్థమైందా, ఓవర్గా డబ్బులు వస్తాయని చెప్పి ఆలోచించి ఎక్కడైతే జనాలు డబ్బులు పెడతారో, ఓకే, దానిల వల్ల ఆహ్, మోసపోయి మోసపోవడం తప్ప ఓన్లీ హర్షసాయి వల్లనే మోసపోయారనేది చాలా తక్కువ. చాలా అంటే అది ఎంతవరకు ఇప్పుడు నేను మొన్న కూడా ఒక అమ్మాయితో మాట్లాడినా నేను. ఆ అమ్మాయి హర్షసాయి మామూలుగా మాట్లాడే వీడియో తీసుకొని ఎనక హర్షసాయే వీడియో కాల్ చేసినట్టు పంపించి, మీరు సర్వీస్ చార్జ్ ఒక పదివేలు కడితే మీకు రెండు లక్షలు పంపిస్తాను అని చెప్పి పదివేలు ఏపించుకున్నాడంట. అలా నలభై ఐదు వేలు ఏపించుకున్నాడంట. తీరగా చూస్తే అది సైబర్ క్రైమ్ దగ్గరికెళ్ళిన తర్వాత అది హర్షసాయి నంబర్ కాదు, హర్షసాయి టీమ్ కాదు. ఎవడో ఒక ఫేక్. అట్లా ఫేమ్ ఉన్న వాళ్ళని వాడుకొని చాలామంది ఇలాంటి ఆహ్, చేయడం వల్ల అలా ఒక పర ఫేమ్ ఉన్న పర్సన్‌కి దెబ్బ. అంతే తప్ప ఆ పర్సనే చేయడం వల్ల ప్రాణాలు కోల్పోతారని కాదు. ఇప్పుడే వచ్చిండమ్మ హర్షసాయి ఈ మధ్య వచ్చిండు. ఇంతకుముందు చాలా మంది చనిపోలే, మోసపోలే. మోసపోయడం మనకు తెలిసి అంటే మనం మనం మోసపోతున్న రోజులు మోసపో మోసం చేసేటోళ్ళు వస్తూనే ఉంటారు. కాబట్టి మోసపోయే ముందు ఇలాంటి ఎవరన్నా ఫేమ్ ఉన్నోళ్ళు చెప్పే ముందు, హీరోలు చెప్పే ముందు, హీరోయిన్లు చెప్పే ముందు ప్రతీది కూడా మనం ఆలోచించుకొని అది వాడాలా? వాడొద్దా? అని చూసుకుంటే మనం మోసపోవాలా? వద్దా? అనేది మనకే తెలిసుంటది.
Okay, right, thank you so much.